నైన్టీన్ సెవెంటీ సిక్స్ లో ఉన్న మ్యాప్ పాయింట్ తీసుకొచ్చి అప్పటికి ఇప్పటికి పొంతన లేదు, ఇదంతా కూడా ఎఫ్టీఎల్ పరిధి, ఇదంతా బఫర్ జోన్ అంటూ చెప్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. అయితే ఈ పదిహేను ఎకరాలు ఇరవై గుంటలు ఏదైతే ఉందో ఇక్కడ ఏవైతే కన్స్ట్రక్షన్స్ ఉన్నాయో వీటన్నిటిని కూడా hydra కూల్చేస్తుంది. ఆ మొత్తం మీద మనం ఇంతకు ముందు చూసుకుంటే చెరువు అనేది చాలా అంటే చాలా ఆక్రమించబడింది. ఇప్పుడు వీళ్ళంతా కూడా పొట్టకోటు కోసం ఎక్కడెక్కడ నుండో వచ్చి షెడ్లు వేసుకొని ఉన్నటోలే. సో అంటే ఈ షెడ్లు వేసుకొని ఉన్నటోళ్ళని కూడా వీళ్ళు వదిలిపెట్టట్లేదు. ఇంకొకటి మనం చూసుకుంటే కనుక కమర్షియల్స్ ఏవైతే ఉన్నాయో ఈ కమర్షియల్స్ కి సంబంధించి కూడా hydra ఉపేక్షించేది ఎవరిని కూడా ఉపేక్షించేదే లేదు అంటూ కూడా ఆ చెప్తున్న క్రమంలో అంటే లోపలున్న మెటీరియల్ ఏదైతే ఉందో ఆ మెటీరియల్ ని నేను బయట తెచ్చుకునేందుకైనా అమ్మకు అవకాశం ఇవ్వండి అంటున్నప్పటికీ కూడా hydra కనీసం వినిపించుకోవట్లేదు. వినిపించుకోకుండా సామాను లోపల ఉండగానే కూల్చివేయడం అనేది జరుగుతుంది. అయితే మనం ఇక్కడ గమనించవచ్చు, ఒక్కసారి చూడండి, ప్రిస్టోన్ ఐవీవై ఇది ఏదైతే ఉందో ఇదైతే ఉందో ఇదంతా కూడా బఫర్ జోన్ కి వస్తుంది. అంటే ఈ రోడ్ రోడ్ ఇక్కడ వరకు కూడాను ఎఫ్టిఎల్ పరిధి అయితే ఎఫ్టిఎల్ తర్వాత బఫర్ జోన్. ఇప్పుడు ఈ అపార్ట్మెంట్స్ అన్ని కూడా బఫర్ జోన్ కి వస్తాయి. అంటే ఈ ఏరియాలో మనం ఇంతకు ముందు కూల్ చేసిన టీ షాప్, పాన్ షాప్స్ లాంటివి చూసాం కదా, అవి అవి కూడాను దాని దాని పక్కన ఉన్నవి కూడాను ఇవంతా బఫర్ జోన్. ఈ లైన్ నుండి ఇదంతా బఫర్ జోన్ లోకి వస్తుంది. ఆ ఈ లైన్ యువతలు ఉన్న ఇప్పుడు మనం మాదాపూర్ లో ఉన్న సున్నం ఇదంతా కూడా ఎఫ్టిఎల్ పరిధి, ఇదంతా బఫర్ జోన్ అంటూ చెప్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. అయితే ఈ పదిహేను ఎకరాలు ఇరవై గుంటలు ఏదైతే ఉందో ఇక్కడ ఏవైతే కన్స్ట్రక్షన్స్ ఉన్నాయో వీటన్నిటిని కూడా hydra కూల్చేస్తుంది. ఆ మొత్తం మీద మనం ఇంతకు ముందు చూసుకుంటే చెరువు అనేది చాలా అంటే చాలా ఆక్రమించబడింది. ఇప్పుడు వీళ్ళంతా కూడా పొట్టకోటు కోసం ఎక్కడెక్కడ నుండో వచ్చి షెడ్లు వేసుకొని ఉన్నటోలే. సో అంటే ఈ షెడ్లు వేసుకొని ఉన్నటోళ్ళని కూడా వీళ్ళు వదిలిపెట్టట్లేదు. ఇంకొకటి మనం చూసుకుంటే కనుక కమర్షియల్స్ ఏవైతే ఉన్నాయో ఈ కమర్షియల్స్ కి సంబంధించి కూడా hydra ఉపేక్షించేది ఎవరిని కూడా ఉపేక్షించేదే లేదు అంటూ కూడా ఆ చెప్తున్న క్రమంలో అంటే లోపలున్న మెటీరియల్ ఏదైతే ఉందో ఆ మెటీరియల్ ని నేను బయట తెచ్చుకునేందుకైనా అమ్మకు అవకాశం ఇవ్వండి అంటున్నప్పటికీ కూడా hydra కనీసం వినిపించుకోవట్లేదు. వినిపించుకోకుండా సామాను లోపల ఉండగానే కూల్చివేయడం అనేది జరుగుతుంది. అయితే మనం ఇక్కడ గమనించవచ్చు, ఒక్కసారి చూడండి, ప్రిస్టోన్ ఐవీవై ఇది ఏదైతే ఉందో ఇదైతే ఉందో ఇదంతా కూడా బఫర్ జోన్ వస్తుంది. అంటే ఈ రోడ్ రోడ్ ఇక్కడ వరకు కూడాను ఎఫ్టిఎల్ పరిధి అయితే ఎఫ్టిఎల్ తర్వాత బఫర్ జోన్. ఇప్పుడు ఈ అపార్ట్మెంట్స్ అన్ని కూడా బఫర్ జోన్ కి వస్తాయి. అంటే ఈ ఏరియాలో మనం ఇంతకు ముందు కూల్ చేసిన టీ షాప్, పాన్ షాప్స్ లాంటివి చూసాం కదా, అవి అవి కూడాను దాని దాని పక్కన ఉన్నవి కూడాను ఇవంతా బఫర్ జోన్, అంతా బఫర్ జోన్ లోకి వస్తుంది. ఆ ఈ లైన్ యువతలు ఉన్న ఈ రోడ్ నుండి ఇక్కడ మొత్తం ఎఫ్టిఎల్ పరిధిలోకి వస్తుంది. అంటే పన్ పదిహేను ఎకరాల ఇరవై గుంటలు ఎఫ్టిఎల్ పరిధి, దాని తర్వాత బఫర్ జోన్ అనమాట.
కూల్చేయడానికి రెడీగా ఉంది hydra టీం. అయితే ఇది రెసిడెన్షియల్ ఏరియా ని మేము ఉన్న పలంగా కూల్చేస్తాం, కానీ రెసిడెన్షియల్ ఏరియా చాలా మంది ఉంటారు కాబట్టి, నివసిస్తారు, చిన్న పిల్లలు వృద్ధులు ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం మేము కాస్త గడువిస్తున్నాము అన్నారు. ఇప్పుడు మనం ఏదైతే ప్రెస్టోన్ ఐవీవై ఉందో ఇది కావచ్చు, దీన్ని ఆనుకొని బిల్డింగ్ ఉంది అది, అట్లనే ఇంకొక మొత్తం ఈ ప్రెస్టోన్ ఈ ప్రిస్టోన్ ఇవే కాకుండా ఇంకొక ఫోర్ అపార్ట్మెంట్స్ కి కూడాను hydra వన్ మంత్ వరకు పర్మిషన్ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఈ వన్ మంత్ లో త్వరగా ఇక్కడ ఉన్న ఏరియాని ఖాళీ చేసి వెళ్లాల్సిందిగా ఆ hydra ఆదేశాలు అయితే జారీ చేసింది. ఈ నేపథ్యంలో ఒకవేళ వెళ్ళకపోతే ఉపేక్షించేదే లేదు అంటూ కూడా కఠినంగా చెప్పినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో hydra కొంత చాలా మేరకు వ్యతిరేకత పెరుగుతున్న క్రమంలో ఒకవైపు పాజిటివిటీని మూట కట్టుకుంటుంది, ఒకవైపు నెగిటివిటీని మూట కట్టుకుంటుంది. అయితే hydra కూల్చివేతలు అక్రమం అనట్లేదు, కానీ ముందస్తుగా మాకు ఏమైనా నోటీసులు ఇస్తే కనీసం మా బతుకు తెరువు కోసం మేము ఇక్కడికి వచ్చాము, మమ్మల్ని రోడ్ల పాలు చేయొద్దు అంటున్నారు. చాలా మంది సూసైడ్లు చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. కొంతమంది ఆ పోలీసులు ఎదుటే పెట్రోల్ లాంటివి పోసుకొని మేము తగలబెట్టుకుంటామంటే బెదిరింపులకు దిగిన సిచ్యువేషన్స్ కూడా మనం చూసాము. ఈ క్రమంలో పోలీసులు చెప్తుంది ఒక్కటే, దయచేసి మీరు సూసైడ్స్ చేసుకోకండి, ఇవన్నీ కూడా అక్రమ కట్టడాలు, చెరువుల్ని, గుంటల్ని, నాలాల్ని వీటిని ఆక్రమించి కట్టినవి, సో అందుకే మేము వీటిని కూల్చేస్తున్నాము అంటున్నారు. అయితే దీనికి మరొక వాదన కూడా ఉంది. ఇంతకు ముందు ఏవైతే ఖాళీ ప్లేసెస్ ఉంటాయో వాటిని వాటిని పేదల కోసం గవర్నమెంట్ కేటాయించేది. సో కొంతమంది వాదన ఏంటి అంటే గవర్నమెంట్ ఒకప్పుడు నైన్టీన్ సెవెంటీ ఫైవ్ నైన్టీన్ ఫిఫ్టీలో ఆ టైంలో ఏవైతే ఉన్నాయో ల్యాండ్స్, ఖాళీగా ఉన్న ల్యాండ్స్ గవర్నమెంట్ పేదల కోసం, కనీసం కూడు గూడు లేని వాళ్ళ కోసం కేటాయించేది. ఇప్పుడు అవే స్థలాలు మా పేరు మీద ఉన్నాయి, వాటిని మీరు కూల్చడం ఎంతవరకు సమంజసం అంటూ కూడా చాలా మంది అడుగుతున్నారు. What ever it, ఇప్పుడు ఏదేమైనప్పటికీ కూడాను ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం, hydra ప్రభుత్వం, hydra వ్యవస్థ, కాంగ్రెస్ ప్రభుత్వం మొదట్లో ఎంత పాజిటివిటీని మూట కట్టుకుందో నెగిటివిటీని మూట కట్టుకుంటూ పోతుంది. హక్కు సూచిస్తుంది ఏంటంటే ముందస్తుగా కనీసపు నోటీసులు ఇవ్వండి, లేదంటే కనీసం మీరు కూర్చోడానికి వచ్చినప్పుడు మాకు ఒక అర్ధ గంట ఒక గంట సమయం ఇస్తే మేము ఉన్న మెటీరియల్ తీసుకెళ్లి పక్కన పెట్టుకుంటాం, మేము బతకాలి, మరొక దగ్గర మేము బతకాలి కదా అని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇది hydra దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా చూస్తున్నాం మనం. ఒకసారి క్లారిటీ ఏంటంటే కమర్షియల్ ఏరియాస్ ని ఇప్పుడు ఉన్న పలంగా కూల్చేస్తున్నారు. ఏవైతే రెసిడెన్షియల్ ఏరియాస్ ఉన్నాయో వాటికి వన్ మంత్ వరకు టైం ఇచ్చారు. ఈ వన్ మంత్ తర్వాత వాటి జోలికి వెళ్తాం. ఈ లోపు ఆ రెసిడెన్షియల్ ఏరియాని ఖాళీ చేయాల్సిందిగా hydra నోటీసులు ఇచ్చినట్టు మనకు తెలుస్తుంది.
చూపిస్తున్నారు చూడండి.
దొంగ.
ఏళ్ళు దొంగ దొంగ ఈయన మాకు ఎఫ్టీఎల్ ల్యాండ్ ఇచ్చి ఎఫ్టీఎల్ ల్యాండ్ మీద ఈయన మాకు అగ్రిమెంట్ అడ్వాన్స్ తీసుకోలేదు.
దొంగ
ఈయన దొంగ ఆయన. ఎందుకు మా పేదలకు ఎందుకు చేయాలి మేడం? ఈ షెడ్ కడుతుంటే ఎంత రూపాయలు పైల్వాన్ ఎంత ఉన్నాడు మేడం. ఆయన ఉన్నాడు, ఆయన ఉన్నాడు, ఆయనకేం కాదు. మాకు పేదలం ఒక గంట టైం ఇస్తే మాకు ఆయన ఆయన ఇన్ఫర్మేషన్ ఇచ్చి అంటే ఒక గంట ముందు మాకు చెప్పాలి కాదు.
గంట ముందు.
ఆయన మా గంట ముందు చెప్తున్నాం, డబ్బా తీసుకుంటున్నాం కదా మేడం.
అవును అవును.
మాకు మాకేమైనా అవసరం లేదు, మేము మన కబ్జాదారులు ఉన్నామా మేము? మాకు ఇస్తే ఒక గంట సమయం ఇస్తే తీసేసుకుంటే ఇంత సామాన్లు వేసేది. ఇప్పుడు ఆయన ఆయన ఏం చెప్తాడు, గంట ముందు వచ్చి నాకేం కాదు, ఈ ల్యాండ్ ల్యాండ్ సేఫ్ ఉన్న ల్యాండ్ ఎత్తుకోపోరు కదా, మీ సామాన్ కాదు మీరు ఇమేజ్ చూసుకోండి అంటే మాది అడ్వాన్స్ ఎట్లా అంటే మాకు సంబంధం లేదు, మీరు ఇమేజ్ చూసుకోండి. వీళ్ళనే ఓనర్ సంబంధం లేదు ఎట్లా మనం ఇప్పుడు సరే అడ్వాన్స్ తర్వాత సంగతి ఉన్న సామాన్ తీసుకుంటున్నాం కదా మేడం. అంతా ఒక వన్ అవర్ సమయం ఇవ్వకుండా పోలీసు వాళ్ళు, హైదరాబాద్ వాళ్ళు, ఓనర్ ముగ్గురు కలిసి మాకు ముంచేసినారు మేడం. ఇప్పుడు ఉండాలా సావాలా అర్థమవుతలేదు మాకు.
మొత్తం ఎన్నాళ్ళ నుండి మీరు ఇక్కడ ఏదో నడిపిస్తున్నారు?
లెవెన్ లెవెన్ ఇయర్స్ ఉంది మేడం, నైన్ సిక్స్ మంత్స్ అయింది మేడం ఎగ్జాక్ట్ గా. Eleven eleven year eleven months మాకు అగ్రిమెంట్ ఉంది. సిక్స్ మంత్స్ అయింది పెట్టి, అంతే మేము ఎక్కువ గిట్ట కాలేదు. కొత్త డబ్బా పెట్టినా, నా డబ్బా ఉంది పక్కన అన్న హోటల్ ఉంది, ఇంకొక అన్న పక్కన దోశ ఉన్నారు. అందరు పేదవాళ్ళం మేడం, అందరు బంగారం పిల్లల బంగారం బ్యాంకులో పెట్టి లోన్ తీసుకొచ్చి చేసిన వాళ్ళు ఉన్నారు. అంత మేము పైసలు ఉన్న వాళ్ళం కాదు, ఏం కాదు. ఉన్న వాళ్ళు మాత్రం ఆయన ఆయన మాకు ఇప్పుడు అడ్వాన్స్ ఇవ్వమంటాడు, ఏమేమంటే ఎట్లా మేడం ఇప్పుడు చెప్పండి.
ఇప్పుడు మొత్తం మీరు ఎంత లాస్ అయ్యారు?
మేము పది లక్షల దాకా లాస్ అయినా మేడం. డబ్బా మొత్తం ఐదు లక్షల డబ్బా మేడం, ఐదు లక్షలు ఇన్వెస్ట్మెంట్ లోపల ఒక్క రూపాయలు నేను తీసుకొని సామాన్ తీసుకుని కూడా సమయం చేసారు హైదరాబాద్ పోలీసులు. ఒక్క గంట సమయం అంటే ఇప్పుడు పక్కన ఇది ఉంది కదా, ఇప్పుడు ఇది గుల్లగొట్టండి, ఇప్పుడు మామూలుగా గుల్లగొడితే నడుస్తుంది. ఇప్పుడు ఇది పక్కన గుల్లగొట్టంట వాళ్ళు. మేడం మేము పేదలం కనిపిస్తుంది
అంటే ఇక్కడ నాకు ఒక ఇక్కడ బిల్డింగ్ పడగొట్ట బిల్డింగ్ పడగొట్టేశారు. మీ బిల్డింగ్ ఎంత?
అది ఎట్లా ఎట్లయితే కాదంట. ఇప్పుడు దానికి ఓనర్ ఈయననే, ఆయన పెద్ద కబ్జా దగ్గర ఆయన ఓనర్ ఆయననే.
బ్యాక్ సపోర్ట్ ఉంది, మాకు బ్యాక్ సపోర్ట్ లేదు కదా. వాళ్ళకి వాళ్ళు డబ్బులు తినిపిస్తున్నారు, వాళ్ళకి ఆపుతున్నారు. అక్కడ వాళ్ళకి ఆపట్లేదు, ఇక్కడ వాళ్ళకి ఆపట్లేదు. పేదల గురించి ఏమొస్తుంది మేడం? ఇప్పుడు అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఆన్లైన్ పే చేసిన స్లిప్స్ ఉన్నాయి మా దగ్గర. మీరు అక్కడ కూర్చున్నారు, ఆ ఓనర్ ఉన్నాడు, ఆయన లీజ్ అగ్రిమెంట్ వేరే వాళ్ళకి చేసిండు, ఆయన మాకు ఇచ్చిండు. అయితే ఈ ఓనర్ ఇక్కడ కూర్చున్నప్పుడు చెప్పాలి కదా, ఈ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్, ఇది ఇది చెరువు దగ్గరకు వస్తుంది, ఇక్కడ మీరు తీసుకోవద్దు అని ఎందుకు చెప్పలేదు అప్పుడు మాకు? ఎందుకు చెప్పలేదు మేడం? ఇప్పుడు ఏమంటున్నాడు, అగ్రిమెంట్ ఎవరితో తీసుకున్నారో వాళ్ళ దగ్గర తీసుకో అంటున్నాడు. అది పడ్డ మళ్ళీ ఇక్కడ కూర్చున్నారు కదా మీరు, ఓనర్ ఇక్కడ కూర్చున్నాడు కదా, అప్పుడు అప్పుడు ఎందుకు చెప్పలేదు? మేము స్టార్ట్ చేసేటప్పుడు అక్కడ డబ్బా పెట్టేటప్పుడు ఎందుకు చెప్పలేదు? ఇతను ఇతను ఎందుకు చెప్పలేదు? లీజ్ అగ్రిమెంట్ చేసేటోడు ఎందుకు చెప్పలేదు? మా దగ్గర డబ్బులు ఎందుకు తీసుకున్నారు? ఎందుకు తీసుకున్నారు?
ఇప్పుడు మీరు డబ్బులు ఎవరికి ఇచ్చారు అసలు?
ఇంకో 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 ఓనర్ కి ఓనర్ మొత్తం ఒకటే మేడం. వీళ్ళు వీళ్ళు ఒకటే ఓనరు, లీజ్ అగ్రిమెంట్ చేసిన వాళ్ళు అంతా తీసుకొని ఐదు మంది దగ్గర నుంచి తీసుకున్నారు. ఇక్కడ టిఫిన్ సెంటర్ పర్సన్ కూడా ఉన్నాడు, ఓనర్ కూడా ఉన్నాడు, ఆ లీజ్ అగ్రిమెంట్ కూడా ఉన్నాడు.
అప్పుడు ఎందుకు చెప్పలేదు మాకు? ఇప్పుడు దాంట్లో ఎనిమిది లక్షలు డబ్బా చేయడానికి అయింది మేడం. దాంట్లో సిగరెట్స్ ఉండే అండి, స్మోకింగ్స్ ఉండే, దాంట్లో గుట్కాలు ఉండే, ప్రతి ఐటమ్ ఉండే. దాంట్లో జస్ట్ ఫ్రిడ్జ్ ఒకటి బయట తీసాను, మిగతాదంతా దాంట్లో తీసాను. దాంట్లో దగ్గర దగ్గర నుంచి పది నుంచి పన్నెండు లక్షలు పోయింది మేడం. అగ్రిమెంట్ దగ్గర ఐదు లక్షలు పోయింది. ఇప్పుడు సిక్స్ మంత్స్ నుంచి ఎవ్రీ మంత్ రెంట్ తీసుకుంటున్నారు, ఫార్టీ థౌసండ్ ఎవ్రీ మంత్. ఎందుకు తీసుకు ఎందుకు చెప్పలేదు వీళ్ళు? ఎందుకు చెప్పలేదు మేడం? ఇప్పుడు వచ్చి సడన్లీ వీళ్ళు పోలీసు వాళ్ళు వీళ్ళు కూడా ఇక్కడ కూర్చొని టిఫిన్ చేశారు. మార్నింగ్ ఎయిట్ ఎయిట్ కి ఎయిట్ నుంచి మేము అక్కడ కూర్చొని ఉన్నాం. ఇప్పుడు సడన్ గా అక్కడ నుంచి అక్కడ నుంచి బండి రాగానే వచ్చి ఏ బాబు తీసాను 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 అంటే
అంటే పోలీసులు టిఫిన్ చేస్తున్నప్పుడు కూడా దీన్ని కూల్చేస్తున్నామని చెప్పట్లేదు.
చెప్పలేదు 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 మేడం. చెప్తే మేము ఎందుకు ఇంత బాధపడుతుండే? మాకెవరు చెప్పలేదు.
నాకు ఇక్కడ ఒక షాప్ ఉంది. నాకు హాఫ్ అన్ అవర్ ముందు వీళ్ళు కూల్చేయడం నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. యాక్చువల్గా ఏంటంటే మేము అడ్వాన్సులు పే చేసి అన్ని చేసిన తర్వాత కూడా hydra అంటే hydra అనేది నోటిఫికేషన్స్ ఇవ్వాలి, నోటీసులు ఇవ్వాలి. నోటీసులు ఎవరికి ఇచ్చినారు? నోటీసులు ఎవరికి ఇస్తే మాకు మాకు ఇంతవరకు నోటీసులు రాలేదు, మాకు ఇంతవరకు నోటీసులు రాలేదు.
ఇతను కూడా ఉన్నారు మేడం, ఇతన్ని కూడా షాప్ ఉంది.
ఇక్కడ అన్ని సిక్స్ సిక్స్ షట్టర్స్ తీసుకుంటే ఒక్క షట్టర్ కూడా ఇన్ఫర్మేషన్ లేదు, ఒక్క షట్టర్ కూడా ఏం లేదు. ఒక ఒక లీజ్ తీసుకున్న ఓనర్ వచ్చాడు, లీజ్ తీసుకున్న ఓనర్ వచ్చేసి చెక్ చేసుకునేసి వెళ్ళిపోయినాడు, పరారు వాడు. ఇక్కడ ఉన్న ఆయన ఏంటంటే అంటే ఏం చెప్పట్లేదు. అడ్వాన్సులు, మెటీరియల్ ఒక్కొక్క బోర్డు లక్ష రూపాయలు పెట్టుకున్నాం మేడం. లోపల చిమ్నీలు అట్లే ఉన్నాయి, ప్రతి ఒక్క ఎక్విప్మెంట్ అట్లే ఉంది, ఎవరు చెప్పట్లేదు. ఈవెన్ పోలీసులు పొద్దున్న వచ్చినారు కదా, ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా. పదహైదు నిమిషాల ముందు ఇచ్చేసి మాకు తీసేయండి అంటే ఎక్కడి నుంచి తీస్తారు? చిమ్నీలు ఎక్కడి నుంచి తీస్తారు? స్టాక్ ఎక్కడి నుంచి తీస్తారు? ఇది రెస్పాన్సిబిలిటీ అది ఎవరికి? గవర్నమెంట్ దా, లేకపోతే పోలీసులదా, లేకపోతే వీళ్ళ ఇది ఇది ఎందుకు కూల్చట్లేదో నాకు అర్థం కావట్లేదు. పక్కనే ఉంది
అంటే అసలు దీనికి రీజన్ ఏం చెప్తున్నారు? అంటే ఇదంతా దేని పరిధిలోకి వస్తుంది?
చెరువు, చెరువు రివర్.
ఎఫ్టీఎల్ అన్నారు.
తీయాలంట
మరి ఇది
మాకైతే ఏమనలే, వచ్చి డైరెక్ట్ బుల్డోజర్ పెట్టిండ్రు. మాకు ఎఫ్టీఎల్ ఎఫ్టీఎల్ ఏమని చెప్పలే, డైరెక్ట్ వచ్చి బుల్డోజర్ పెడుతున్నాం అంతే కదా. రీజన్ ఏంటి? ఎఫ్టీఎల్ లేకపోతే ఓనర్ డబ్బులు ఇచ్చి పల్లె మాకే తెలియదు అసలు రీజన్ ఏంటి. ఎఫ్టీఎల్ ఎఫ్టీఎల్ చెప్పాలి కదా, ఎఫ్టీఎల్ ఇది ఒకటి, అది లేదా ఎఫ్టీఎల్, అది లేదా ఎఫ్టీఎల్, మళ్ళీ ఇది ఒకటే ఉంది ఎఫ్టీఎల్ లో.
అంటే మీరు అడిగారా ఎందుకు ఎందుకు రెండు మీరు కూలుస్తున్న రెండింటికి మధ్యలో ఒక బిల్డింగ్ ఉన్నప్పుడు అది ఎందుకు ఎఫ్టీఎల్ పరిధిలోకి
ఎఫ్టీఎల్ అంటే చెప్పాలి కదా.
చెప్పట్లేదు చెప్పట్లేదు ఎవరు
రావట్లేదు అని?
ఎవరు ఉంటున్నారు ఇక్కడ?
చెప్పట్లేదు.
ఎవరు ఎవరు ఇక్కడ?
మాకు ఆర్డర్స్ ఉన్నాయి, మేము తీసేస్తున్నాం, దానికి ఆర్డర్ లేదు, తీయట్లేదు అంటున్నాం. ఎందుకంటే వాళ్ళకి బ్యాక్ సపోర్ట్ ఉంది కాబట్టి. మాకెవరు
ఎవరిది అసలు వాళ్ళకి బ్యాక్ సపోర్ట్ ఎవరిది ఉంది అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు?
ఎవరు మాకు వాళ్ళ గురించి ఇప్పుడు బ్యాక్ సపోర్ట్ ఉన్న వాళ్ళే కదా మేడం కూల్చారు కదా. బ్యాక్ సపోర్ట్ సేఫ్ జోన్ లో బ్యాక్ సపోర్ట్ ఉన్న వాళ్ళే కదా.
సేఫ్ జోన్ లో ఉండేది వాళ్ళు కదా మేడం, సేఫ్ జోన్ లో ఉండేది వాళ్ళు.
అంటే దీని ఓనర్ కూడా ఆయనే అని చెప్పేసి చెప్తున్నారు కదా.
బోత్ ఈ ల్యాండ్ ఓనర్స్ అయితే వాళ్ళే.
ఒకటే ఫ్రెండ్స్ వీళ్ళు.
ఓకే
మొత్తము మాకు ఇచ్చిన ఓనర్ కూడా వాళ్ళకి వాళ్ళకి తెలిసిన అతనే.
ఓకే
మొత్తము తను వచ్చి చూసుకొని వెళ్ళిపోయినాడు, కానీ మాకు రెస్పాన్సిబిలిటీ లేదు.
అన్నా కాదన్నా, ఇది మొత్తం కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు ఇక్కడ కూర్చున్నాడు అన్నా, ఇక్కడ కూర్చొని అంతా చూసి
ఇక్కడ కూర్చొని అంతా వేసేసి సెటప్ చేసేసి అన్ని చేసేసి వాల్ కట్టించేసి అన్ని చేసేసి హ్యాపీగా కూర్చున్నారు. రెంట్లు తీసుకుంటున్నారు, అడ్వాన్సులు తీసుకుంటున్నారు. ఇప్పుడు అడుగుతుంటే ఎవరు
ఇప్పుడు మా పరిస్థితి
ఇచ్చారు
ఇవ్వట్లేదు, ఎవరు ఏం మాట్లాడట్లేదు.
ఎట్లా మేడం?
అసోసియేట్ అని, అసోసియేట్ కి డబ్బులు ఇవ్వండి, అగ్రిమెంట్ వీటితో చేంజ్ చెప్పండి. మేము అగ్రిమెంట్ చేసుకున్నాం. చేసిన తర్వాత అప్పుడు చెప్పాలి కదా, ఎఫ్టీఎల్ కన్స్ట్రక్షన్ చేయకుండా చెప్పాలి కదా. మాకు ఏం చెప్పకుండా డైలాగ్ వచ్చి బిల్డర్ కదా ఎట్లా పొద్దు నుంచి వచ్చింది అప్పుడే చెప్పాలి కదా.
ఉన్నాం ఏమన్నా మేము కబ్జా చేయలేకుండా ఉండదు మేడం, మాకు అవసరం లేదు, భూమితో అవసరం లేదు.
మాకు మాకు భూమితో మాకు ఏం సంబంధం? మాకు
మా అడ్వాన్స్ ఏదో మా సామాన్ తీసేసుకుంటే మేము వెళ్ళిపోతున్నాం మేడం, మాకు అవసరమే లేదు భూమితోని. ఒక ఒక వన్ అవర్ టైం ఇచ్చినా మేము కాల్ చేస్తున్నాం మేడం. పది లక్షలు లాసింది మేడం, ఈయనకు పది లక్షలు అయింది, ఈయనకు పదిహేను లక్షలు అయింది.
మీకు ఇరవై లక్షలు మాకు పోయినాయి మొత్తం కన్స్ట్రక్షన్ చేసినప్పుడు పది లక్షలు ఇచ్చాము.
ఈయన హోటల్ డబ్బా అంటారు, ఎవరిస్తారు దానికి రీజన్?
అది ఎక్కడ మళ్ళీ ఇప్పుడు ఓనర్ సంపాదించి ఇప్పటిదాకా రెండు ఇచ్చినాం కదా, మళ్ళీ ఏం లాభం మాకి?
ఓనర్ ఇస్తారా, ఎవరిస్తారు?
అంటే ఇప్పుడు కేవలం ఈ హోటల్ అటువైపుదేనా, లేదంటే ఇప్పుడు కనిపిస్తున్న అపార్ట్మెంట్స్ ఏదైతే విల్లాస్ ఉన్నాయో అవి కూడా
అది అది కూడా ఉందన్నారు మేడం, కానీ అది తీయరు.
వాళ్ళకి నోటీస్ వచ్చినాయి మేడం.
ఎందుకు తీయరు అంటే దాని వెనకాల పెద్ద పెద్ద బాబులు ఉన్నారు, దాని వెనకాల పెద్ద పెద్ద బాబులు ఉన్నారు, దాన్ని తీయరు. ఆల్రెడీ అది కూడా ఉంది దాంట్లో, వీళ్ళు ఇచ్చిన గవర్నమెంట్ ఇచ్చిన మ్యాప్ లోనే అది కూడా ఉంది. దాని ఆ చూశాను మేడం, మ్యాప్ చూశాను నేను.
మీరు మ్యాప్ చూసారా?
మ్యాప్ లో యాక్చువల్లీ ఏంటంటే ఇది మొత్తం ఉంది, ఇట్లా మొత్తం ఉంది.
ఓకే.
కానీ ఇప్పుడు దాని పక్కనది తీసేస్తున్నారు మేడం. మీ కళ్ళ ఎదురుగానే చూడండి, లైవ్ గా కనిపిస్తుంది కదా, అది తీసేస్తున్నారు. ఇది తీశారు, ఇది తీయదు, ఇది తీయరు. ఎందుకంటే బడా బాబులు ఉన్నారు కాబట్టి, వీళ్ళకి అడిగేటోళ్ళు ఎవరు లేరు కాబట్టి వీళ్ళ ఇష్టం వచ్చిన దగ్గర ఇప్పుడు ఇదే ప్రాపర్టీని ఏం చేస్తారు, ఒక త్రీ మంత్స్ కానివ్వండి, మళ్ళీ వచ్చి కూర్చొని మళ్ళీ వేరే వాళ్ళకి ఇస్తారు.
అంటే hydra ఎవరైనా సరే, ఇది పొలిటీషియన్ అయినా ఎవరిదైనా సరే ఉపేక్షించేదే లేదు అంటూ చెప్తుంది కదా, మీకు నమ్మకం?
తీయండి మేడం మళ్ళీ అట్లా లేనప్పుడు ఇది కూడా తీసేయండి మళ్ళీ. దాని పక్కన ఇది ఎందుకు, అది ఎందుకు, అది ఎందుకు, ఇక్కడ ఎందుకు, ఇది కూడా తీయండి, అది కూడా తీయండి. ఏదేదో మీ మ్యాప్ లో ఉందో మొత్తం తీయండి, అబ్బకుబుల్లా తీయండి మళ్ళీ. ఇప్పుడు hydra ఎవరికి విన్నది అంటున్నారు కదా, తీయండి అప్పుడు మీరు ఇప్పుడు తీయండి. ఇంకోటి, అది ల్యాండ్ వాళ్ళు కబ్జా చేసుకున్నారు, వాళ్ళకి లక్షల లక్షలు వచ్చినాయి, వాళ్ళకు ఓకే. ఇప్పుడు మీ మాకు ఇక్కడ తీసుకొని వచ్చి మాకు ఇట్లా చేసుకోండి బిజినెస్ బాగుంటది అని ఇక్కడ తీసుకొచ్చి కూర్చొని పెట్టారు మేడం. ఇప్పుడు ఈ land owner plus leasing owner ఇద్దరు కలిసి ఇక్కడ తీసుకొని వచ్చి మాకు చేపించారు.
ఎవరు మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చింది?
కన్స్ట్రక్షన్ మొత్తం చేసింది వీళ్ళు, మేము ఏం చేయలేదు. మేము జస్ట్ వచ్చి స్టార్ట్ చేసాం. ఇక్కడ వచ్చిన త్రీ మంత్స్ కూడా ఏం జరగలేదు, అయినా వీళ్ళకి రెంట్ పే చేసాం. ఫోర్ మంత్స్ వరకు కూడా ఏం జరగలేదు, అయినా రెంట్ పే చేసాం మేడం. ఇప్పుడు నా దగ్గర ఫొటోస్ ఉన్నాయి. ఇక్కడ హలీం పెట్టిన బట్టీని జస్ట్ ఇంత చిన్న షెడ్, దానికి వన్ మంత్ గురించి సిక్స్టీ థౌసండ్ తీసుకున్నారు మేడం. సిక్స్టీ థౌసండ్ దానికి తీసుకున్నారు, దీనికి తీసుకున్నారు. ఇప్పుడు ఇది అంతా పోయింది. గవర్నమెంట్ ఇస్తారా, ఓనర్ ఇస్తారా, ఎవరు ఇస్తారు మేడం? దీనికి ఎవరు ఇస్తారు మేడం? ఇప్పుడు ఇవ్వాలి, లేదంటే నేను దగ్గర సీఎం ఆఫీస్ ముందు వెళ్ళి సూసైడ్ చేసుకోవడం కన్ఫర్మ్ మేడం. ఇది ఇది మాత్రం కన్ఫర్మ్. నేను ధర్నా గిర్నా చెయ్యను మేడం. ఇది మీరు రికార్డ్ చేసుకోండి. నేను ఆల్రెడీ ఇప్పుడు ఇది మొత్తం అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళి
లేదు లేదు లేదు, మీరు మీరు పొరపాటు పడుతున్నారు. దయచేసి ఎలాంటి పరిస్థితులు తీసుకురాదు.
లేదు మేడం, పొరపాటు కాదు మేడం. ఇప్పుడు నేను ఇచ్చే వాళ్ళకి ఏమి ఇవ్వాలి మేడం?
లేదు లేదు,
డైలీ డైలీ ఫైనాన్స్ కట్టేది ఉంది దాని మీద ఉంది మేడం.
కానీ మీ వెనక మీ కుటుంబం ఉంటుంది కాబట్టి ఒక్కసారి కుటుంబం గురించి ఆలోచించండి.
ఇప్పుడు నా కుటుంబంలో తీసుకొచ్చి నేను ఎక్కడ పాలిస్తుంటే ఇప్పుడు ఆ కుటుంబంకి ఏం ఏం దిక్కు లేకుండా అయిపోయింది మేడం. ఇప్పుడు ఎట్లా చేయాలి నేను?
అంటే డైలీ రెవెన్యూస్ డైలీ రెవెన్యూస్ అనేది మాకు ఇక్కడ నుంచే జనరేట్ అవుతుంటుంది.
ఏం చెయ్యాలి?
ఒక ఇన్వెస్ట్మెంట్ తీసుకొని వచ్చి పెట్టాం. నేను కూడా ఇక్కడ నాన్ లోకల్ పర్సన్ ని తీసుకొని వచ్చి పెట్టాను. తీసుకొని వచ్చి పెట్టిన తర్వాత ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా గవర్నమెంట్ త్రూ కానీ పోలీసుల త్రూ కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా వచ్చి కూల్ చేస్తే who is the responsibility? ఎవరు రెస్పాన్సిబిలిటీ? గవర్నమెంటా లేకపోతే పోలీసులా లేకపోతే ఓనర్సా? అది కూడా మాకు తెలియట్లేదు. యాజ్ ఎ నార్మల్ పర్సన్ గా మేమంతా ఇక్కడికి వచ్చేసి ఇన్వెస్ట్మెంట్లు పెడితే ఇది ఇది సిచ్యువేషన్ అయింది. hydra అనేది ఓకే, hydra అనేది కరెక్ట్ చేస్తుంది అంటున్నారు కానీ ఇది not correct approach కదా.
The process is
ఒక విధంగా చూసుకుంటే కనీసం మార్నింగ్ పోలీసులు వచ్చి ఇక్కడ టిఫిన్లు కాఫీలు తాగినప్పుడైనా మాకు ఒక్క మాట చెప్పుంటే కనీసం మేము సామాన్లైనా తీసుకుంటే వాళ్ళం అని చెప్పారు. ఇప్పుడు పూర్తిగా నిండా మునిగిపోయాము, మాకు ఇప్పుడు ఏ గతి లేదు, ఇప్పుడు సూసైడ్ చేసుకొని మా కుటుంబాలు చావడం తప్ప మాకు మరో గతి లేదు అంటూ కూడా వాళ్ళు చెప్తున్నారంటే మరి ఆవేదనను ఒక్కసారి చూడొచ్చు. అలానే ఇక్కడ మనకి అర్థం కాని విషయం అయితే ఒకటి ఉంది, మనకి చుట్టూ విల్లాస్ కూల్స్తున్నారు. అంటే మనం ఇప్పుడు ఏదైతే వీడియో తీసామో ఎక్కడ విల్లా తీస్తున్నారు, దీనికి ఆనుకొని ఉన్న అపార్ట్మెంట్ ఏదైతే ఉందో దాన్నే వదిలేసి అటు పక్కన ఏదైతే ఉందో అది ఎఫ్టిఎల్ పరిధిలోకి వస్తుంది అంటూ కూడా కూల్చడం అనేది ఇక్కడ ఒక పెద్ద ప్రశ్నార్థకంగా మారింది. అంటే దాదాపు చూసుకుంటే దగ్గర దగ్గర ఎనిమిది విల్లాలను కూల్చేశారు. మనం ఒక్కసారి అటువైపు చూసుకుందాం, అటువైపు చూసుకుంటే అది ఎంత పెద్ద విల్లానో, అంటే కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పటికీ కూడాను అది చాలా పెద్ద కన్స్ట్రక్షన్, దాన్ని కూడా వదలకుండా కూల్చేశారు. అదొక్కటే కాదు, మనం చూసుకుంటే ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ కూలుస్తున్నారు, ఇదంతా కూడా కన్స్ట్రక్షన్ జరుగుతున్నది. ఇక్కడ షెడ్ అలానే ఇక్కడ విల్లాస్ కనిపిస్తున్నాయి కదా, ఇవి కూడా ఎఫ్టిఎల్ పరిధిలోకే వస్తాయి, వీటిని కూడా కూల్చేయాలంటూ మ్యాప్ లో ఉంది. కానీ పోలీసులు ఇప్పుడు ఎందుకు కూల్చట్లేదు అంటూ కూడా ప్రశ్నిస్తున్నారు. అంటే మేము చిన్న వ్యాపారస్తులం, మా దగ్గర లేదు, మమ్మల్ని ఏమైనా చేసినా అడిగేటోళ్ళు లేరు అన్న ధీమాతో వీళ్ళు ఇదంతా చేస్తున్నారా ఏమో మాకు తెలియట్లేదు. ఉంటే న్యాయంగా అందరి తరపున న్యాయంగా ఉండాలి hydra అనేది, లేకపోతే లేదు అంటూ కూడా వారు చెప్తున్నారు. అలానే ManamTv సందర్భంగా మనం టీవీతో ManamTv ద్వారా మేము చెప్పాలనుకుంటుంది ఏంటంటే, దయచేసి ఎవరు కూడా ఆత్మహత్యలు లాంటివి చేసుకోవద్దు. ఇంతకు ముందు కూడా ఒకరు పెట్రోల్ పోసుకున్న ఘటనని మనం చూసాము. అంటే ఏ విధంగా ఎవరు చేయొద్దు, ఎందుకంటే మీ వెనుక మీ కుటుంబం ఆధారపడి ఉంటుంది మీ మీద. ఒక్కసారి ఆలోచించండి, ధైర్యంగా ముందుకెళ్ళి ఫైట్ చేయాలి కానీ ఈ విధంగా చేయకూడదు. అయితే hydra మీద ఇప్పుడు నెగిటివిటీ అనేది పెరిగిపోయింది. సో మనం చూస్తే కనుక ఇది మొత్తం కూడా పైపుల పైపుల ఫ్యాక్టరీ అన్నమాట. సో ఆ గోడంను కూడా వీళ్ళు కూల్చడం అనేది జరిగింది. చూస్తే మనకి చాలా వరకు ఇక్కడ ఎక్కడ సామానాలు అక్కడే ఉండిపోయినాయి. కనీసం వీళ్ళకి వీటిని షిఫ్ట్ చేసుకునే టైం కూడా ఇవ్వలేదు మాకు. మేము కాళ్ళ మీద పడి వేడుకున్నా గానీ hydra గానీ అధికారులు గానీ ఎవరు స్పందించలేదు, దయతలచలేదు అంటూ కూడా వాపోతున్నారు. అంటే మేము పూర్తిగా నష్టపోయాము అనేసి వీళ్ళు బాధపడుతున్నారు. అసలు ఏంటి, ఏం జరిగింది, ముందుగానే నోటీసులు ఇచ్చారా లేదనేది వీరిని అడిగి తెలుసుకుందాము. నమస్తే అండి, అసలు మీకు hydra ఇది కూల్ చేస్తున్నట్టు మీకు నోటీసులు ఇచ్చిందా?
నమస్తే. ఏం ఇవ్వలేదు మేడం, నోటీసులు ఏమీ ఇవ్వలేదు మనకి. నోటీస్ కూడా ఇవ్వలేదు మనకి. ఒక పొద్దున మనం ఆరు గంటలు వచ్చినారు మనకి, ఆరున్నరకు ఫోన్ వచ్చింది, అట్లా వచ్చింది కోల్కతా వచ్చింది అంటే వస్తే మనం అడిగితే సార్ మనకు టూ అవర్ టైం ఇవ్వండి, మనం మొత్తం సామాన్ కానీ కానీ సామాన్ తీసి బయట పడేస్తుంది చెప్తే రెండు మూడు కోట్ల సామాన్ ఉంది. అయితే సరే చెప్తే సార్ ఇది వీళ్ళతో మాట్లాడింది, సార్తో మాట్లాడింది సార్ సార్ మరి చెప్పి మాకు టూ అవర్స్ మరి అట్లా తిరుగుతాం. బట్ మనకి ఎవరు సార్ ఎవరో చెప్తలేవు.
అప్పటి వరకు పలు కొట్టినారు. రిక్వెస్ట్ చేస్తే కూడా మనం అసలు ఇవ్వట్లేదు టైం.
అంటే కనీసం ముందు ఇది బఫర్ జోన్ ఎఫ్టిఎల్ లో ఏదోటి తెలియడం కోసం వీళ్ళు కొలతల కోసం వస్తారు కదా, అప్పుడు కూడా అధికారులు కొలతలకు రాలేదా?
అసలు ఏం లేదు అసలు. అప్పుడు వచ్చినారు, పోయి శనివారం వచ్చినారు, చూసి పోయినా అంతే, మనకి ఏం చెప్పలేదు. చెప్తారే నోటీస్ ఏమి ఇస్తే మనకి ఏమన్నా మనం బయట తీస్తా, కనీసం ఒక టూ అవర్స్ ఇవన్నీ ఒక వన్ డే టైం ఇస్తే కూడా మనం బయట తీసుకుని మొత్తం బయట వేరే దగ్గర షిఫ్ట్ చేస్తాం మనం.
అంటే నోటీసులు ఇవ్వకపోయినప్పటికీ కూడా గోడల మీద వాటి మీద ఇది ఎఫ్టిఎల్ పరిధి, లేదంటే ఇది బఫర్ జోన్, లేదంటే ఇది నాళాలని ఈ విధంగా ఏదో ఒక సింబల్ అనేది వేసి వెళ్ళడం జరుగుతుంది.
అసలు కూడా చెప్పలేదు,
దీనికి కూడా
ఏం ఏం లేదు, దీనికి ఏం చెప్పలేదు మనకి, ఏం చెప్పలేదు. టూ థౌసండ్ ఫోర్టీన్ మేప్తో మనం మొత్తం ఇది పలుకొట్టినారు. ఈ బిల్డింగ్ వాళ్ళ పక్కన మనం మనకు తెలిసిన వాళ్ళ పక్కన రాఘవేంద్ర సార్ చెప్తే ఈ మొత్తం కొత్త సర్వే చేస్తారు. నైన్టీన్ సెవెంటీ సిక్స్ లేఅవుట్తో ప్రకారం చూస్తే మంది ఎంత వస్తుంది, బట్ ఎంత లేవు చెప్తున్నారు. ఏమైనా చేస్తే మనకి నోటీస్ ఇస్తా చెప్పినారు. అక్కడ నోటీస్ కూడా మనకి ఏం రాలేదు, మనకి ఏం చెప్పలేదు.
ఇప్పుడు ఇదంతా కూడా చెరువుని ఆక్రమించి కట్టి నాళాన్ని ఆక్రమించి కట్టింది అని చెప్పేసి ఏం చెప్తున్నారు అసలు?
దానికి మనకి అన్ని మనం మనకి తీసుకున్నప్పుడు మనం ఎఫ్టీఎల్ యూఎల్సీ అని రెడీ ఉంది, యూఎల్సీ ఎల్ఆర్ఎస్ అని ఉన్నాయి.
అసలు
దానికి ప్రాపర్టీ ట్యాక్స్ కూడా మనం కడతాను. అసలు మనకి అసలు చెప్పలేదు. మనం ఎఫ్టీఎల్ ఉంటే మనకి గవర్నమెంట్ తెలుసు, అందుకేనా ఎందుకు మళ్ళీ మనకి యూఎల్సీ ఇచ్చినా ఎందుకు మన ఎల్ఆర్ఎస్ ఇచ్చినారు, ఎందుకు మన పర్మిషన్ ఇస్తున్నారు, మళ్ళీ ట్యాక్స్ ఎందుకు తీసుకుంటారు, మన దగ్గర ప్రాపర్టీ ట్యాక్స్ ఎందుకు తీసుకుంటారు? ఎప్పుడు ఉంటే మన అదే అదే ఎందుకు అని పర్మిషన్ ఇవ్వాలి మొత్తంకి.
సో మొత్తం మీద చూసుకుంటే మాకు ఎలాంటి నోటీసులు ఇవ్వలేదు. పోయిన శనివారం వచ్చి కేవలం కొలతలు